ప్రజలు ఓట్లు వేసేది వాస్తవాల పునాదుల మీద ఉండాలి, కులం పునాదుల మీద కాదు, మతం పునాదుల మీద కాదు. ఏ కులం ఎవరికి అన్నం పెట్టిందండి? ఏ మతం ఎవరికి అన్నం పెట్టింది? ఎవరిని కాపాడింది? పేదరికం పోయిందా? ఎవరో ఒక ఆయన మన కులమైన ముఖ్యమంత్రి అవుతాడు, ఆ కులంలో ఉన్న మొత్తం దరిద్రం పోతుందా? మొత్తం పేదరికం పోతుందా? ఇంతకన్నా దిక్కుమాలిన ఆలోచన ఇంకోటి ఉంటుందా? ఇంత సంకుచితంగా ఆలోచించవచ్చునా? ఇది సబబా బేసబబా? చైతన్యవంతమైన Khammam జిల్లా జవాబు చెప్పాలి. ఈ ఎన్నికల్లో ఆ ముసుగులో వచ్చే వాళ్ళను చెంప చెల్లుమనిపించేలాగా కొట్టి బుద్ధి చెప్పాలి, కళ్ళు తెరిపించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎంతకాలం ఉంటాయండి ఈ రాజకీయాలు? ఎంతకాలం నడుపుతారండి? ఇది రాజకీయమా? ఇది ప్రజా రాజకీయమా? ప్రజల భవిష్యత్తును బాగు చేసేదా? ఆలోచన చేయాలి. నేను పెద్ద ఉపన్యాసం చెప్ప Khammam లో ఈరోజు ఒక యాగం చేసి వచ్చిన పవిత్రమైన దినమియాల ఏకాదశి, కార్తీక సోమవారం, మంచి రోజు. మీ Khammam జిల్లాకే వచ్చిన నేను బ్రహ్మాండంగా ఇక్కడి నుంచే ప్రారంభించుదాం అని ఇక్కడికే వచ్చినాం. నాగేశ్వరరావు గారు, Thummala Nageswara Rao గారు, వారి గురించి నేను చెప్తే జగమెరిగిన బ్రాహ్మణికి జంధ్యం వేసినట్టుంటుంది. Thummala Nageswara Rao గురించి నేను చెప్పాల్సిన పని లేదు, నాకు ఆప్తమిత్రుడు కాబట్టి నేను గొప్పోడనే చెప్తా. కానీ ఆయన గొప్పతనం ఏందో మీకు తెలుసు. ఇదే టీడీపీ, ఇదే కాంగ్రెస్. నాగేశ్వరరావు గారికి సంస్కారం ఉంది కాబట్టి భక్తరామదాస్ ప్రాజెక్ట్ నేను చేసిన అని చెప్పినారు. కానీ ఒక డైనమిక్ మినిస్టర్, చేయగలిగిన సత్తా కలిగిన వ్యక్తి లేకపోతే 10 నెలల్లో భక్తరామదాస్ వచ్చి పాలేరు పచ్చబడతాదండి. అది Thummala Nageswara Rao ప్రతిభ, ఆయన గొప్పతనం, ఆయన డైనమిజం. ముఖ్యమంత్రిగా నేను మంజూరు చేయవచ్చు, కానీ దివారాత్రాలు ఆ ప్రాజెక్ట్ కావాలని చెప్పి కంప్లీట్ చేసి మీకు నీళ్ళు అందించిన మాట వాస్తవం కాదా? ఇదే కాంగ్రెస్ రాజ్యంలో, ఇదే తెలుగుదేశం రాజ్యంలో ఈ ప్రయత్నం వాళ్ళు ఎందుకు చేయలేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకు పాలేరు నిండబెట్టినారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ జిల్లాకు జరిగిన అన్యాయాల పరంపర ఈ రోజు కూడా మళ్ళీ జరగబోతా ఉంది. తస్మాత్ జాగ్రత్త అని మీ బిడ్డగా నేను Khammam ప్రజలను హెచ్చరిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ప్లీజ్, తమ్ముడు సీటు కొట్టదా ప్లీజ్, మీరిద్దరు ముగ్గురు చేయి నాయకత్వం ఉండనే తర్వాత కామ్గా వినాల. సభ అయిపోయిన తర్వాత బ్రహ్మాండంగా స్లోగన్ చెప్దాం, నేను కూడా చెప్తాను మీతో పాటు. ఈరోజు Khammam కి ఉన్న డేంజర్ దయచేసి మీరు ఆలోచన చేయాలి. మా పత్రికా విలేకరులు కూడా నేను ప్రత్యేకించి కోరుతా ఉన్నా, మన ఏలుతోని మనకన్నే పొడుచుకుందామా, మనకు మన్నే ఉరితాడు బిగించుకుందామా, దయచేసి ఆలోచించాలని కోరుతాను. చాలా పెద్ద డేంజర్ రాబోతా ఉంది. ఇంతకుముందే నాగేశ్వరరావు గారు చెప్పినారు, ఈరోజు గోదావరి నది ఒరుసుకొని పారుతుంది Khammam జిల్లాలో.
దాదాపు 145 కిలోమీటర్లు ఇప్పుడు పోయిన తర్వాత వాళ్ళు 7 మండలాలు అక్రమంగా తీసుకోకముందు 180 కిలోమీటర్లు గోదావరి నది ఈ జిల్లా ఉత్తర తీరాన్ని ఒరుసుకుంటూ తాక్కుంటూ పారితే జిల్లా. ఈ జిల్లాలో కరువు ఎట్లుంటుందండి? మన కర్మ కాకపోతే. జిల్లాలో సుమారు 50% అడవులు ఉంటాయి. వాస్తవమైన మాట కాదా? ఉండేదే 50%. అంతా కలిస్తే 13-14 లక్షల ఎకరాలే సాగుయోగ్యమైన భూమి. 150 కిలోమీటర్లు జిల్లాను ఒరుసుకుంటూ పోయే గోదావరి జిల్లా ఉండి